అలనాటి స్టార్ హీరో శ్రీకాంత్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇతను ఇండస్ట్రీకి విలన్గా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత హీరోగా మారి తన నటనతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. తొలిసారిగా 1/2 అనే మూవీలో హీరోగా నటించి అందరినీ మెప్పించాడు. ఇలా హీరోగా సాగిపోతున్న శ్రీకాంత్ కెరీర్కు దగ్గుబాటి రామానాయుడు నిర్మించిన తాజ్ మహల్ బ్రేక్ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. యూత్కి ఈ సినిమా బాగా కనెక్ట్ అవ్వడంతో బ్లాక్ బస్టర్ హిట్ టాక్ను అందుకుంది. ఆ వెంటనే దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన పెళ్లి సందడి సినిమాతో శ్రీకాంత్ ఓవర్ నైట్ స్టార్ అయిపోయారు. మరీ ముఖ్యంగా అమ్మాయిల కలల రాకుమారుడిగా ఫ్యామిలీ ఆడియన్స్కు ఇష్టమైన హీరోగా మారిపోయాడు. ఇక ఈ మూవీ తర్వాత శ్రీకాంత్ వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. అయితే మారుతున్న ట్రెండ్ ప్రకారం సినిమాలు చేయాలనే ఉద్దేశంతో బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కిన అఖండలో విలన్గా నటించి అందరినీ భయపెట్టారు. ఇందులో శ్రీకాంత్ రోల్కి విమర్శకుల నుంచి కూడా మంచి ప్రశంసలు దక్కడంతో ఆయనకు వరుస పెట్టి విలన్ రోల్స్ దక్కాయి. ప్రస్తుతం దేవర, ఆట మార్చేది సినిమాల్లో నటిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న హీరో శ్రీకాంత్ నటి రోజా వల్ల తను చాలా ఇబ్బంది పడినట్లు షాకింగ్ కామెంట్స్ చేశారు. ఆయన మాట్లాడుతూ, నేను రోజా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, తిరుమల తిరుపతి వెంకటేశ లాంటి సినిమాల్లో కలిసి నటించాము. అయితే రోజా నన్ను అన్నయ్య అని గౌరవంగా పిలిచేది. కానీ ఓ రోజు షూటింగ్ జరిగేటప్పుడు రొమాంటిక్ సాంగ్ ఉందని ఆ సమయంలో అన్న అలా చేద్దాం ఇలా చేద్దాం అంటే తనకు ఇబ్బందిగా అనిపించిందట. దాంతో వెంటనే ఎహే ఆపు, నువ్వు అన్న అని పిలిస్తే నాకు ఆ ఫీల్ రావడం లేదని సరదాగా కోపడ్డానంటూ చెప్పుకొచ్చారు శ్రీకాంత్. ఇక చేసేదేమీ లేక నవ్వుకుంటూ ఇద్దరు షూటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళమని శ్రీకాంత్ గుర్తు చేసుకున్నారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.